అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Yagnesh recipes channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బూందీ అండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే బూందీ అయితే రెడీ చేసుకుందాం. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియోలో వచ్చేసి ముందుగా 4 కప్పులు శనగపిండి, కప్పున్నర బియ్యం పిండి వేసుకున్నానండి, జల్లించి వేసుకున్నాను. తర్వాత వచ్చి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. చిటికెడంతా వంట సోడా అండి, వంట సోడా వేసుకోండి. వంట సోడా ఎక్కువ వేసుకోవద్దండి, మళ్ళీ నూనె పీల్చేస్తుంది. చిటికెడంత అయితే సరిపోతుంది. వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ జాడుగా పిండిని అయితే లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కలిపేసుకోండి. మళ్ళీ లూజ్ అయితే బూందీ అనేది సరిగా రావండి. చూసుకుంటూ కలుపుకోండి. ఆయిల్లో వేసినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది పిండి అనేది ఇలా కలుపుకుంటే నేను చూపించిన విధంగా. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం బూందీ తూసే గరిటె ఉంటుంది కదండి, అది లేకుండా మామూలుగా చిల్లులు గరిటెతో అయినా వేయచ్చు. అయితే కొంచెం టైం పట్టిద్ది. గిన్నెతో పిండి వేసుకుంటూ అలా తిప్పుకుంటున్నానండి. బూందీ గరిటెలో రౌండ్గా వస్తాయండి. ఇలాంటి గరిటె అయితే కొంచెం సిమ్లో పెట్టేసుకోనండి, కొంచెం హీట్ వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని బూందీ వేసుకున్న తర్వాత కొంచెం మీడియంలో పెట్టేసుకొని బూందీ వేయించుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా టేస్టీగా లోపల కూడా బాగా ఉడుకుద్దండి. బూందీ వేసినమ్మటే ఆ గంటలో పిండి అంతా తీసేసుకోవాలండి. అప్పుడే మనకి పిండి అనేది అతుక్కోకుండా బాగా పడతాయండి బూందీ తూసేటప్పుడు. అలా కలుపుకుంటూ వేయించుకోనండి. కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు బూందీని అయితే వేయించుకుంటున్నానండి. చాలా బాగుంటాయండి బూందీ అనేది. అదే చెప్తున్నాను, చూసుకుంటూ వేయించుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోద్దండి ఈ బూందీ అనేది. మనం అక్కడే ఉండి వేయించుకోవాలండి బూందీని అయితే. చూసుకుంటూ మధ్య మధ్యలో అలా తిప్పేసుకుంటూ బూందీ అనేది బాగా ఉడికే వరకు కొంచెం రెడ్ కలర్ వచ్చేసాక తీసేసుకోవాలండి. బూందీ గెరిటలో వేసినామంటే పిండి అనేది ఉంచకూడదండి. ఉంచామనుకో మళ్ళీ మనం బూందీ వేసేటప్పుడు తోకలు తోకలుగా మధ్యలో అడ్డపడి అలా వస్తుందండి. అదిగోండి, ఉడికేసాక తీసేసుకుంటున్నాను. వేరే బౌల్లో వేసేసుకుంటున్నాను బూందీని అనేది. అలా మొత్తం ఉన్న పిండిని మొత్తం బూందీ తూసేసుకొని మొత్తం రెడీ చేసుకున్నానండి బూందీని అయితే. అదిగో చూపిస్తున్నాను కదండి, మన బూందీ అయితే రెడీ అయిపోయాయి. అదిగోండి, చాలా బాగా వచ్చాయండి. నూనె అస్సలు పీల్చలేదు. మనము ఉప్పు, సోడా ఉప్పు అనేది కరెక్ట్గా వేసుకుంటే పిండి అనేది బాగా లూజ్ అవ్వకుండా కలుపుకుంటే చాలా బాగా వస్తుంది, ఆయిల్ పీల్చకుండా. తర్వాత వచ్చేసి అదే ఆయిల్లో పల్లీలు వేయించుకుంటున్నానండి. మనం పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటాయండి, షాప్లో కొన్నట్టే బూందీ అనేది. పల్లీని కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మామూలుగా అయినా అలాగే ఉంచేసుకొని బూందీ తినేయచ్చండి. వేసుకుంటే కొంచెం టేస్టీగా బాగుంటాయి.
పల్లీలు వేయించుకొని దాంట్లో వేసేసుకున్నానండి. తర్వాత కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత వెల్లుల్లిపాయ అండి, ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసేసుకొని కచ్చపచ్చగా దంచుకొని అదే ఆయిల్లో వేయించుకొని వేసేసుకోవటమే అండి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. వేయించుకొని బూందీలో వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం అండి, జీలకర్ర పొడి వేసుకోండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవటమేనండి. అంతే అండి, మన బూందీ అయితే రెడీ అయిపోయాయి. మొత్తం కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి అండి. చాలా బాగుంటాయండి ఈ బూందీ. అదిగోండి చూపిస్తున్నాను కదా, చాలా టేస్టీగా వచ్చాయి, ఎంతో క్రిస్పీగా. నాకైతే చాలా బాగా నచ్చాయండి. Thanks for watching.